నాగరిక సమాజం మర్చిపోయిన అద్భుత శక్తులున్న చెట్టు నల్లేరు. నల్లేరు మీద నడక అన్న సామెత ఎందుకు పుట్టిందో గాని నల్లేరు మొక్క మానవాళికి ప్రకృతి ప్రసాదించిన వరం. ఇంటి గుమ్మానికి నల్లేరు కట్టినా, గోడపై పెట్టినా, ఇంట్లో నల్లేరు పెంచినా ఎంతో మంచిదని చెబుతారు. ఇది పూర్వకాలం నుంచి వస్తున్న సంప్రదాయం. అలాంటి నల్లేరు వైద్యపరంగా అమృతంతో సమానమైంది. కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, ఎముకల నొప్పులు, జీర్ణ సంబంధ వ్యాధులకు ఇలా నల్లేరు ఎన్నో రకాల జబ్బులకు ఔషధంగా ఉపయోగపడుతోంది. ఆయుర్వేద వైద్యంలో నల్లేరు తీగదే అగ్రస్థానం. నల్లేరుతో పచ్చడి చేసుకొని నెయ్యితో కడుపు నిండా భోజనం చేయడం ఇప్పటికీ పల్లెల్లో కనిపించేదే. నల్లేరు పచ్చడి ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అలాంటి నల్లేరు ఇప్పుడు వెనకబడింది. నాగరిక వంటలు, మందుల మోజులో నల్లేరు గురించి నేటి తరానికి తెలియకుండా పోయింది.
గుత్తి గుత్తి.
నాలుగు పక్షాలు నల్లేరు దొరకదు.
ఇదే అది.
మూడు పక్షాలు దొరకదు.
ఆహా,
దేనివల్ల?
ఇవాళ రేట్ అంటది. జున్నా అది జిగురు.
ఈ చెట్టు మీద ఎందుకు వస్తాయి ఏర్లు?
కింద నుంచే ఉంటుంది అది, కానీ చెట్టుకు పారిపోతుంది, ఎక్కిపోతుంది. అయ్యో కిందల్లా ఇగో, ఓ ఇగో కింద, అదిగో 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 అల్ల కింద. గుత్తి గుత్తి ఎత్తపోదమ్మా.
మళ్ళీ ఇలా.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.